నమస్తే, welcome to One India Telugu. నేను జోసెఫ్. తాబేళ్లు తాబేళ్ళు అంటే మనందరికీ కూడా ఇష్టమే. కొంతమంది చెప్తుంటారు తాబేలు ఇంట్లో పెంచుకుంటే బాగా కలిసి వస్తుంది, ఇదొక అంటే దేవుడి అవతారంలో దశ అవతారంలో కూర్మ అవతారం కూడా ఒకటి కాబట్టి ఈ తాబేలు కనుక ఇంట్లో పెంచుకుంటే మంచిది అంటుంటారు. అదేవిధంగా గ్లాసు గ్లాస్ మీరు చాలా షాపులో చూస్తుంటారు, వ్యాపారం బాగా డెవలప్ అవ్వాలని ఒక గాజుతో తయారు చేసినటువంటి ఒక తాబేలును కూడా పెట్టుంటారు అనమాట. సో ఎందుకు తాబేళ్ళకి అంత ప్రత్యేకత అంటే అది మనం మనం అనుకున్నట్టు ఇప్పుడు మన పురాణాల్లో దేవుడు దశావతారంలో భాగంగా ఇది ఒక అవతారంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ తాబేలు గురించి ఇప్పుడు టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఒడిశాలోని అహకుల్య తీరం మీరు అందరికీ తెలిసిందే, ఒడిశాలోని రిషికుల్య సముద్ర తీరం మీరు అందరికీ తెలిసిందే. దీంట్లో ఎంతమంది తెలుసో నాకైతే తెలియదు, కానీ ఈ సముద్ర తీరం ఎస్పెషల్లీ తాబేళ్లకు సంరక్షణ కేంద్రంగా ఉంటుంది. ఏటా కొన్ని లక్షల తాబేళ్లు ఇక్కడికి వచ్చి గుడ్లు పెడుతుంటాయి. అయితే తాబేళ్ల లైఫ్ స్టైల్ చాలా విచిత్రంగా ఉంటుంది. ఇవి ఎప్పుడు కూడా సముద్రంలో నివాసం ఉంటాయి. గుడ్లు పెట్టే సీజన్కి సముద్రం నుంచి బయటకు వచ్చి ఆ రిషికుల్య సముద్ర తీరాన మొత్తం అవి లోడేసి గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టేసి ఒక నలభై రోజుల పాటు పిల్లల్ని పొదిగి అవి తిరిగి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతుంటాయి. ఈ గుడ్లు పెట్టిన తర్వాత పిల్లలే కొన్ని రోజుల తర్వాత బయటకు వచ్చి అవి తిరిగి కూడా అవి సముద్రంలోకి, అంటే మన జనరల్గా ఏంటంటే ఒక పక్షి తీసుకున్నా లేకపోతే మన ఇంట్లో పెంచుకున్నటువంటి నాటుకోళ్ళు తీసుకున్న ఈ కోళ్ళన్నీ కూడా ఏంటంటే పిల్లలు పెట్టే వరకు అవి వాటి సంరక్షణలోనే ఉంటాయి. కానీ తాబేళ్ల విషయంలో అలా కాదు. అవి గుడ్లు ఇసుకలో గుడ్లు పెట్టేసి వందల కొద్ది గుడ్లు పెట్టి వెళ్ళిపోతుంటాయి. సో మనకు అందుతున్న సమాచారం ప్రకారం దాదాపు దాదాపు ఒక తాబేలు వంద గుడ్ల వరకు పెడుతుంటుంది. అయితే ఇవి ఇంకా విశేషం ఏంటంటే ఏడు వేల కిలోమీటర్లు ట్రావెల్ చేసి సముద్రంలో odisha తీరానికి చేరుకుంటూ ఉంటాయి. odisha తీరానికి ఎందుకు వస్తుంటాయంటే అక్కడ సంరక్షణ కేంద్రంగా ఉంటుంది. సో తాబేళ్లు గుడ్లు పెట్టే సీజన్కి అక్కడ ఎవరిని కూడా అలౌ చేయరు. అయితే ఇవి గుడ్లు పెట్టి తిరిగి వెళ్ళే టైంలో వేల మంది సందర్శకులు అక్కడికి వచ్చి తమ సెల్ ఫోన్లలో ఆ దృశ్యాలు కూడా చిత్రీకరిస్తూ ఉంటారు. అయితే కొంత కాస్త విషాదం ఏంటంటే ఇవి గుడ్లు పెట్టిన ప్రతి ఒక్క పిల్ల కూడా బతికే అవకాశం లేదు. కొన్ని పొదిగిన తర్వాత ట్రావెల్ చేసే టైంలో కొన్ని చచ్చిపోతుంటాయి, ఇసుకలో కొన్ని చచ్చిపోతుంటాయి. తర్వాత సముద్రంలోకి వెళ్ళిన తర్వాత వాటికంటే బలమైన వాటి జంతువుల చేతిలో చనిపోతుంటాయి. సో మొత్తానికి ఈ వీటిని olive rifley తాబేళ్ళు అంటారన్నమాట. ఇది చాలా అరుదైన జాతి. భూమి మీద అదేవిధంగా సముద్రంలో ప్రస్తుతానికి అంతరించిపోతున్న జాతుల్లో ఈ olive rifley తాబేళ్ళు కూడా ఉన్నాయి. అంటే వీటిని సంరక్షించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే odisha సముద్ర తీరానికి ఇవి చేరుకుంటుంటాయి. అక్కడ వీటికి సంరక్షణ కల్పిస్తుంటారు. అక్కడ ఎవరు కూడా వీటిని గాయపరిచే ప్రయత్నం కానీ వీటిని తాకే ప్రయత్నం కానీ చేయరు. ఇవి వచ్చి సముద్రంలో గుడ్లు పెట్టుకొని కొన్ని రోజుల పాటు పిల్లల్ని పొదిగి తిరిగి వెళ్ళిపోతుంటాయి అన్నమాట. సో ఇది ఓవరాల్గా olive rifley తాబేలు గురించి. వినడానికి కాస్త అంత ఆశ్చర్యంగా అనిపించిన లక్షల సంఖ్యలో దాదాపు మొన్న మొన్న ఇటీవల ఏడు లక్షల తాబేళ్ల వరకు ఒక్కసారిగా ఆ సముద్రానికి ఆ సముద్ర తీరానికి చేరుకున్నాయి. సో ఏడు లక్షల తాబేళ్ళు ఒక్క దగ్గర ఉన్నాయంటే చూడడానికి అవి ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి మీరు ఊహించుకోండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.